నమస్తే. ప్రతి వ్యక్తికి మరణం తథ్యమండి, అది అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మరణించిన మనం బ్రతుకున్నప్పుడు ఇంత సౌకర్యంగా జీవితాన్ని అనుభవించిన, మరణించిన తర్వాత ఇలా కబ్రస్థానికి చేరవలసిందే. ఈ నేపథ్యంలో మనుషులకే కాదండి, జంతు ప్రేమికులు చాలామందిని చూస్తుంటున్నాం కదా. ఇప్పుడు ఈ జంతువులకు కూడా మన సమాధులు కట్టే రోజు ఇప్పుడు అంటే అందరికీ ఎవరి అభిప్రాయం వాళ్ళది, అంటే వాళ్ళ యొక్క ప్రేమని ఈ రకంగా చూపించుకుంటున్నారన్నమాట. అంటే జంతువులకు కూడా సమాధులు కడతారు అంటే అనే విషయం నాకు ఇప్పుడు చూస్తే తెలిసింది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇక్కడ చూడండి, ప్రత్యేకించి మనుషులకే కాదు జంతువులు ఆయనతో అంటే ఇక్కడ పెద్ద ఆయన, ఆ పక్కన కుక్క. అంటే ఈ ప్రేమాభిమానాలు అనేది బ్రతుకున్నప్పుడే కానీ చనిపోయినప్పుడు కూడా ఆ రకంగా చూపించుకోవడం అనేది ఒక రకంగా మెచ్చుకోదగ్గ విషయం. మరి ఈ విషయంలో నో కామెంట్. ఏ రకంగా.